sweet potato తినడం వల్ల మన హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయని తెలుసు కదా. కానీ ఎప్పటికీ బాయిల్ చేసుకొని తినాలంటే తినలేము. అందుకని నేను ఈరోజు దాంతో పులుసు ట్రై చేసా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఎట్లా చేసుకోవాలో చెప్తా, మీరు కూడా చూసేయండి.
సింగారి సిన్నదనా నీ ఇంటి దారిల్లోనా పోసోడై పాడుకొనా రింగా రింగా బిర్రాన చేరుకోనా నీ ముందు నిల్చుకోనా చెయ్యేసి ఎత్తుకోనా బంగారంగా అత్తర్లో పూసుకున్నా పౌడర్లో రాసుకున్నా ఊరేగి వస్తా ఉన్నా నీ కోసమే కన్నా ఎటగో తట్టుకున్నా లగమే పెట్టుకున్నా ఇంక పైన ఆగలేనన్నా. నువ్వలా రాసుకునే చందనమై దిద్దుకునే కుంకుమనై ఉంటానే నీతోనే ఇష్టంగా ఉంచుకోవే. గోరు ముద్దలు పెట్టుకుంటా తేనె ముద్దలు పుచ్చుకుంటా.